వాసవి, జై జై వాసవి. వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆలయంలో శరన్నవరాత్రి కార్యక్రమాల్లో ఐదో రోజు అయినటువంటి శుక్రవారం నాడు అమ్మవారు ధనలక్ష్మీదేవి అవతారంలో ఈరోజు భక్తులకు దర్శనమిస్తున్నారు. లక్ష్మీదేవి అవతారంలో అందరికీ అమ్మవారు దర్శనమిస్తూ అందరి యొక్క సుఖ సంతోషాలకి ఉదయం వినాయకుడి పూజ, అలాగే మధ్యాహ్నం హోమము, సాయంత్రం లింగార్చన, తర్వాత ఆశీర్వచన కార్యక్రమాలు, అమ్మవారి ఊరే ఊరేగింపు కార్యక్రమాలు, సూర్య నమస్కారాలు, తదుపరి పవలింపు సేవ ఈ రోజు కార్యక్రమాలు. ఐదో రోజు అయినటువంటి ఈ రోజు అంగరంగ వైభవంగా సుమారు కుంకుమ పూజల్లో మూడు వందల నుంచి నాలుగు వందల మంది మహిళలు పాల్గొని మధ్యాహ్నం అంగరంగ వైభవంగా కుంకుమ పూజల కార్యక్రమం కూడా చేయడం జరిగింది. అలాగే ప్రసాద వితరణ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గాజువాక ఆర్యవైశ్య మహిళా సంఘం సభ్యులందరికీ కూడా మరొక్కసారి ఆర్యవైశ్య సంఘం తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇప్పుడు పవలింపు సేవలో కూడా అందరూ పాల్గొని అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలు తీసుకొని అమ్మవారి కృపా కటాక్షాలు పొందుతారని కోరుకుంటున్నాం. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి.
జై జై వాసవి,
గాజువాకలో శ్రీ వాసవి గుండా గురుమతి కళ్యాణ మండపంలో పక్కనే కన్యకా పరమేశ్వరి గుడిలో చాలా అద్భుతంగా ప్రతి సంవత్సరం పూజలు జరుగుతాయండి. అలాగే ఇవాళ కూడా ఈ నవరాత్రులు కూడా ఎంతో అద్భుతంగా పూజలు జరుగుతున్నాయి. చాలా మంది భక్తులు రావాల్సిన వాళ్ళు చూడడానికి రావచ్చు. ఇక్కడ ఏంటంటే ఉదయం పూజలు, మధ్యాహ్నం హోమాలు, సాయంత్రం మళ్ళీ కుంకుమ పూజలు, ఏ రోజు ఏ జరగాలో పద్ధతి ప్రకారం శాస్త్రయుక్తంగా మొత్తం అన్ని కూడా చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి పాల్గొని ఇక్కడ అమ్మవారు కృపా కటాక్షాలు తీసుకుంటూ, తీర్థ ప్రసాదాలు తీసుకుంటూ మీ కళ్ళులు విందుగా మొత్తం అంతా చాలా అద్భుతంగా ఉంటదండి. మనసు ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడికి వస్తే. ఇన్ని బాధల్లో మనం అన్ని టెన్షన్స్ ఉంటాం కదా, వచ్చి ఒక్కసారి దర్శనం చేసుకొని మీరు అన్ని అమ్మవారి కృపలు కటాక్షాలు మీరు తీసుకున్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటది. Thank you. జై వాసవి, జై జై
జై వాసవి.
ఈరోజు శ్రీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఐదో రోజు గాయత్రి దేవి అలంక- ఆ, గజ అల- గజ గజలక్ష్మి ధనలక్ష్మి అలంకరణతో జరుగుతున్నది. ఉదయము వా- విఘ్నేశ్వర పూజ, గోపూజ, నవగ్రహ మండపారాధనతో సూర్య నమస్కారాలతో చేయడం జరిగింది. ఉదయం పూజ, సాయంకాలం వచ్చేసి హోము, కుంకుమ పూజలు, ఇప్పుడు సాయంకాలం లింగార్చనతో ఈ రోజు కార్యక్రమం పూర్తయినది. పవలింపు పవలింపు ఊరేగింపు త- ఊరేగింపు తర్వాత తదుపరి పవలింపు సేవతో పూర్తి అవుతుంది ఈ రోజు కార్యక్రమం. జై వాసవి.
శ్రీ వాసవి. ఈ రోజు శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు చాలా చక్కటి కార్యక్రమాలు ఐదో రోజు నిర్వహించడం జరిగింది. మొదటిగా విఘ్నేశ్వరుడి పూజ, నవదుర్గల పూజ, ఆ తర్వాత నూట ఎనిమిది మంది సువాసినులతో పూజ కార్యక్రమం చాలా అద్భుతంగా చేస్తూ మధ్యాహ్నం భోజనాలు సుమారు మూడు వందల మందికి భోజన కార్యక్రమం ఏర్పాటు చేసి సాయంత్రం హోమం కార్యక్రమం కూడా ఏర్పాటు చేసినందుకు ముందుగా మన గాజువాక ఆర్య సంఘం వారికి, అలాగే టెంపుల్ ట్రస్ట్ వారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర ఆలయం నందుకు ఎవరు వచ్చినా ముందు ప్రశాంతత అన్నది కనబడుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక ఐదు నిమిషాలు కూర్చుంటే ఎంతో అనుభూతి, ఏదో తెలియలేని ఆనందం ఈ తాలూకా టెంపుల్ తాలూకా ప్రెమిసెస్ లోకి వచ్చేటప్పటికి కలుగుతుంది. ఈ తాలూకా అమ్మవారి విశిష్టత ఏంటంటే ఈ రోజు ధనలక్ష్మి అవతారంలో అమ్మవారు మనందరికీ కూడా ఆశీర్వదించడం జరిగింది. అదే రకంగా ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అలాగే ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని ప్రార్థించి అమ్మవారి ఆశీస్సులు పొందాలని చెప్పి మీడియా సోదరుల ద్వారా ప్రతి ఒక్క ఒకరికి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్య సంఘం వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.